Hi friends, welcome back to SK16 agriculture channels. ఈరోజు అయితే మీరు చూస్తున్న సంత అయితే రాజాం సంత. ప్రతి గురువారం అయితే జరగడం జరుగుతుంది. ఇది శ్రీకాకుళం నుంచి బొబ్బిలి వెళ్ళే రూట్లో అయితే ఈ రాజాం సంత అయితే మనకు ఉంటుంది ఫ్రెండ్స్. కాంప్లెక్స్ నుంచి చాలా దగ్గర, రాజాం కాంప్లెక్స్ నుంచి సంత అయితే ఎర్లీ మార్నింగ్ 4:30 నుంచి అయితే స్టార్టింగ్ అవుతుంది. మధ్యాహ్నం 1 గంట వరకు అయితే ఉంటుంది ఫ్రెండ్స్ సంత. నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తే కంపల్సరీ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చాలా చాలా ఇంపార్టెంట్ లైక్ అయితే. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి, నాలుగో ఈత అని చెప్పడం జరిగింది. ఇంతకుముందు ఈతలో రోజుకి 12 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. రేట్ అయితే 35,000 అయితే ఫైనల్ అని చెప్తున్నారు. 35,000 తక్కువ అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇంకైతే 10 డేస్లో ఈనుతుందని చెప్పడం జరిగింది. ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఈ ఆవు అయితే చూడండి friends, first lactation pure Jersey short రకం ఫ్రెండ్స్. ఈయనైతే 1 వీక్ అవుతుందని చెప్పడం జరిగింది. ఆడదూడ పాలు అయితే ప్రజెంట్ 3 3 చొప్పున రోజుకి 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఆవు అయితే చాలా బాగుంది, మీడియం సైజ్ ఆవు, మరీ షార్ట్ అయితే కాదు, మాస్తర్గా హైట్ అయితే ఉంది. ఈ ఆవు అయితే చూడండి, 45,000 అయితే రేట్ చెప్తున్నారు. ఆడదూడ ఫ్రెండ్స్. పాలు అయితే 5 5 చొప్పున రోజుకి 10 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఇది కూడా ప్యూర్ జెర్సీ మీడియం సైజ్ ఆవు, మరి హైట్ అయితే కాదు. ఇది చూడండి ఫ్రెండ్స్, రేట్ అయితే 65,000 చెప్తున్నారు, 65,000. ఇంతకుముందు ఈతలో ఇది రెండో ఈత అని చెప్పడం జరిగింది. ఇంతకుముందు ఈతలను అయితే 7 7 చొప్పున రోజుకి 14 లీటర్ల పాలు అయితే ఇవ్వడం జరిగింది అని చెప్తున్నారు. ఆవైతే పెద్ద ఆవండి ఫ్రెండ్స్. ఈ ఆవైతే చూడండి, జెర్సీ హెచ్ఎఫ్ క్రాసు. ఈయనైతే 1 వీక్ అవుతుందని చెప్తున్నారు. రేట్ అయితే 40,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. పాలు అయితే ప్రజెంట్ 3 3 చొప్పున 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. జెర్సీ హెచ్ఎఫ్ మిక్సింగ్, ప్యూర్ కాదు ఇది ఫ్రెండ్స్. సంతలో చెప్పిన రేట్ కాదు, మనం ఆవు దిక్కు చూసి పాలు దిక్కు చూసి బేరం అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది second lactation pure HF. Rate అయితే 35,000 చెప్తున్నారు, 35,000. ఇంతకుముందు ఈతలో 6 6 చొప్పున రోజుకు 12 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే ఈ ఆవుకి ఒక పొదుగు అయితే పోయిందని చెప్తున్నారు. దానివల్ల తగ్గిస్తామని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆ పొదుగు ప్రాబ్లం వల్ల అయితే రేట్ తగ్గుతుందని చెప్తున్నారు. అక్కడ ఆ ముసలాయన చెప్తున్నారు, వానరు ఆయన ఆ వానరు. ఇంకైతే 10 డేస్లో ఈంతది ఆ హెచ్ఎఫ్ ఆవు. ఇది చూడండి, సాహివాల్ జెర్సీ మిక్సింగ్. ఇది కూడా ఈయనైతే 3 డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. పాలు అయితే 3 3 చొప్పున 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. రేట్ అయితే 30,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు.
ప్యూర్ జెర్సీ కాదు. ఇది చూడండి, 35,000 చెప్తున్నారు, 35,000. ప్యూర్ జెర్సీ, ఫస్ట్ లాక్టేషన్. ఇంకైతే 15 డేస్ అయితే వేయడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ ఆవు మీడియం సైజ్ ఆవు, మరీ హైట్ అయితే కాదు, మొదటి ఈత ఆవు. చూసుకొని కొనుక్కోవాలి ఫ్రెండ్స్. మరొకసారి మీరైతే ఒక వ్యూస్ అయితే వస్తున్నాయి, వ్యూస్ ఈక్వల్గా లైక్స్ అయితే రావట్లేదు. కంపల్సరీ అయితే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. ఏవైతే చూడండి, 35,000 చెప్తున్నారు, 35,000. ఆడదోడతో ఉంది ఫ్రెండ్స్. 1 మంత్ అయిందని చెప్తున్నారు. ఈయన పాలు అయితే ప్రజెంట్ 4-4 చొప్పున రోజుకి 8 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఆవు అయితే హైట్గానే ఉంది, పెద్ద ఆవేనే. ఇది కూడా ఫస్ట్ లాక్టేషన్. ఇది 4 పళ్ళలో ఉంది ఆవు. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 25,000 చెప్తున్నారు, 25,000. ఇది ఆరో ఈత అని చెప్పడం జరిగింది. పాలు అయితే ఇంతకుముందు ఈతలో 4-4 చొప్పున రోజుకి 8 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది ప్యూర్ జెర్సీ.
వస్తాను, కొద్దిగా సామాన్లు తెస్తాను, వండుతాను.
ఇది చూడండి, 36,000 చెప్తున్నారు, 35,000.
మాకు అలవాటు అమ్మా.
సారీ ఫ్రెండ్స్, 36,000,
10:30, 11 గంటలకు.
36,000 అని చెప్తున్నారు. మగదూడ 2 మంత్స్ అయిందని చెప్తున్నారు. ఈయన పాలైతే 3-3 చొప్పున 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఆవైతే చాలా హైట్గానే ఉంది, ప్యూర్ జెర్సీ. ఏవైతే చూడండి, రేట్ అయితే 40,000 చెప్తున్నారు, 40,000. ఇది కూడా మీడియం సైజ్ ఆవేని. ఇది ఇంతకుముందు అయితే 5-5 చొప్పున రోజుకి 10 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. 10 డేస్లో ఇంతదని చెప్తున్నారు ఫ్రెండ్స్ ఆవు. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 40,000 కొన్నారని చెప్తున్నారు, 40,000కి. సాహివాల్ క్రాస్ ఇది. పాలు అయితే 7-7 చొప్పున రోజుకి 14 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇది సెకండ్ లాక్టేషన్ ఫ్రెండ్స్. చూడండి, సంతలో ఆవు ఉంది, దూడ చనిపోయింది ఫ్రెండ్స్. మిస్టేక్ జరుగుతాయి, చూసుకొని కొనుక్కోవాలి. ఎవరైనా ఇబ్బంది, ఎవరైతేకైనా కొనే వాళ్ళకైనా ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయవలసింది. అందుకే ఆవులు వ్యాన్లు ఎక్కేటప్పుడు జాగ్రత్తగా ఎక్కించాలి. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, చాలా హై మిల్కింగ్ రేట్ ఆవులు. 80,000 చెప్తున్నారు, 80,000. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి పాలు ఎన్ని ఇస్తున్న విషయం అయితే తెలియదు. ఇలాంటి పెద్ద పెద్ద ఆవులు అయితే మన రాజాం సంతకి అయితే రావడం జరుగుతుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, 65,000 కొన్నారని చెప్తున్నారు. ఇది ఆడదూడ, ఈయనైతే 1 వీక్ అవుతుందని చెప్పడం జరిగింది. ఆవైతే చాలా హైట్గా ఉంది. ఇలాంటి పెద్ద పెద్ద ఆవులు అయితే మన సంతకైతే వస్తాయి, రాజాం సంతకి. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దగా ఉన్నాయి ఆవులు.
యావైతే చూడండి, 35,000 చెప్తున్నారు, 35,000. Cross breed Jersey cross. పాలు అయితే 4 4 చొప్పున రోజుకి 8 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఈయనైతే 1 మంత్ దాటిందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆడదూడ. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, ఇంక 1 మంత్ అయితే టైం ఉందని చెప్తున్నారు. రేట్ అయితే 20,000 చెప్తున్నారు. జెర్సీ ఒంగోలు క్రాసు, నాటు ఆవు, నాటు పర్సంటేజ్ అయితే ఎక్కువ ఉంది. ఆవు అయితే బలం తక్కువ మీద ఉంది. రేట్ అయితే 20,000 చెప్తున్నారు. మేపుకునే వాళ్ళకైతే బాగుంటుంది. ఆవు అయితే చాలా నెమ్మదిగా ఉంది. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 60,000 చెప్తున్నారు. సెకండ్ లాక్టేషన్. ఇంతకుముందు ఈతలో రోజు 16 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంకా దగ్గర 25 డేస్ అయితే ఏంటంటే అయితే టైం ఉందని చెప్తున్నారు. ఈ ఆవు ప్యూర్ జెర్సీ ఆవు ఇది. చాలా పెద్ద ఆవు ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్, మీరైతే నా వీడియో చూసి కంపల్సరీ అయితే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. నేను చాలా కష్టపడి వీడియోస్ మీ అందరి కోసం చేస్తున్నాను. మీరు చేయవలసిన పని ఏంటంటే ఫస్ట్ నా వీడియో రాగానే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. నాట్ అయితే చూడండి ఫ్రెండ్స్, 25,000 చెప్తున్నారు, 25,000. ఈ సెకండ్ లాక్టేషన్. ఇంతకు ముందులో ఈతలో రోజుకి 5 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంకో 15 డేస్లో ఈనుతుందని చెప్పడం జరుగుతుంది. పళ్ళు చూస్తున్నారు ఫ్రెండ్స్, అండ్ కరెక్ట్గా ఉన్నాయో లేదని. ఫ్రెండ్స్, ఇది ఈ వారం గురువారం సంత. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీ అయితే లైక్ అయితే చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.